అన్నమయ్య జిల్లా గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబుపై వైసీపీ నేత సుదర్శన్ రెడ్డి విచక్షణారహితంగా దాడి చేయడాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణించింది. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలుంటాయని హెచ్చరించింది. విధి నిర్వహణలో ఉన్న జవహర్ బాబుపై దాడి చేయటం అప్రజాస్వామిక చర్య అని, ఇలాంటి దౌర్జన్యాలకు, రౌడీ చర్యలకు కూటమి ప్రభుత్వంలో తావులేదని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. కడప రిమ్స్లో చికిత్స పొందుతున్న జవహర్ బాబును నేడు ఆయన పరామర్శించనున్నారు.
అన్నమయ్య జిల్లా గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబుపై దాడి ఘటనను ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుందని, మండల పరిషత్ కార్యాలయంలోకి చొరబడి దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటించారు. గాలివీడు ఎంపీడీఓ దాడి ఘటనపై అధికారులతో ఆయన చర్చించారు. కారకులైన నిందితులపై కఠినంగా వ్యవహరించాలని, బాధిత ఎంపీడీఓకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. ఎంపీడీఓకు ఆయన కుటుంబానికి ధైర్యం చెప్పాలని సూచించారు. మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన అప్రజాస్వామిక దాడిపై విచారణ చేయడంతో పాటు ఎంపీడీఓ ఆరోగ్యం గురించి వాకబు చేసి నివేదిక ఇవ్వాలని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ను పవన్ ఆదేశించారు. ఎంపీడీఓపై దాడిని రాయచోటికి చెందిన మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. ఎంపీడీఓ జవహర్ బాబుకు ఫోన్ చేసి మంత్రి పరామర్శించారు. జిల్లా కలెక్టర్, ఎస్పీలకు ఫోన్ చేసి దాడి చేసిన వైసీపీ నాయకులపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. కూటమి ప్రభుత్వంలో అధికారులపై ఎవరు దాడి చేసినా చర్యలు కఠినంగా ఉంటాయని మంత్రి హెచ్చరించారు. దాడి ఘటనను మంత్రి అచ్చెన్నాయుడు ఖండించారు. ఇటువంటి దాడులకు కూటమి ప్రభుత్వంలో తావులేదని, దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో చేసిన అరాచకాలు ఇప్పుడు చేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు.